హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. వివోఎల్ కట్టప్ షీట్ ఎంట్రీ చేయాలని కట్టప్ షీట్స్ వచ్చినాయి కదా, దాని గురించి నేను ఎట్లయితే రాసినానో నేను రాసిన పద్ధతి మీకు కొంచెం వివరిస్తాను. అయితే కట్టప్ షీట్ ఇట్లా వచ్చింది కదా, బుక్ బుక్లెట్ వచ్చింది కదా, అయితే దీన్ని సంఘం వారీగా స్టేట్మెంట్ తెచ్చుకొని తొమ్మిదో నెల వరకు స్టేట్మెంట్ తెచ్చుకొని మన ఆర్థిక సంవత్సరం స్టార్ట్ అయినప్పటి నుంచి మూడో నెల కాడికి కంప్లీట్ అయితే నాలుగో నెల స్టార్ట్ అవుతుంది కదా, అప్పటి నుంచి స్టేట్మెంట్ తెచ్చుకొని, కాకపోతే తొమ్మిదో నెలది ఒక్కటే మనకు ఇంపార్టెంట్ కానీ ఎందుకైనా మంచిదని నాలుగో నెల నుంచి తొమ్మిదో నెల వరకు స్టేట్మెంట్ తెచ్చుకొని ఒక్కొక్క సభ్యురాలి వారీగా సంఘం ముగింపు నిల్వ ఎంత అయితే ఉంటుందో బ్యాంక్ అప్పు కానీ ఏదైనా సంఘం వారీగా ఒక్కొక్క మెంబర్ వారీగా చేసినాము. ఇందులో చేసిన నేనైతే ఒక సంఘం ఒక సంఘం అయితే కంప్లీట్ చేసిన, ఇప్పుడే చేసి వీడియో చేద్దామని కంప్లీట్ చేసిన. ఫస్ట్ ఏమడుగుతుర్రంటే ముప్పై తొమ్మిది రెండు వేల ఇరవై నాటికి సభ్యురాలు వారీగా పొదుపు మరియు అప్పుల వివరాలు అడుగుతుండ్రు కదా. అయితే ఇందులో ఫస్ట్ సభ్యురాలు పేరు మీకు బుక్లెట్ ముందర పెట్టుకుంటేనే అర్థమవుతుంది, ఎందుకైతే నాకైతే ఇందులో బుక్ వీడియో దీనికైతే రాదు కాబట్టి ఈ బుక్లెట్ ముందర పెట్టుకొని నేను చేస్తున్నట్టు మీరు చేస్తే అర్థమవుతుంది. సభ్యురాలు ఫస్ట్ సభ్యురాలు పేరు పేరు ఎంచుకున్నాక సభ్యురాలు ఇప్పటి వరకు హాజరు సంఖ్య, ఆమె సంఘం స్టార్ట్ అయినప్పటి నుంచి ఎన్ని నెలలు హాజరైంది మీటింగ్లకు అనేది ఈడొస్తుంది. ఇప్పటి వరకు హాజరు సంఖ్య అంటే ఫస్ట్ సంఘం స్టార్ట్ అయినప్పటి నుంచి, ఈ సంఘం స్టార్ట్ అయ్యి మా సంఘం స్టార్ట్ అయ్యి రెండు వేల పదహారు కాబట్టి ఎనిమిది సంవత్సరాలు అవుతుందంటే మొత్తం నెలలు తొంభై ఆరు, తొంభై ఆరు కాబట్టి తొంభై ఆరు హాజరు, తొంభై ఆరు హాజరు అయినప్పుడు తర్వాత తప్పనిసరి పొదుపు మొత్తం ఒక్క మెంబర్కు ఆ సంఘము అప్పటి నుంచి ఎంత పొదుపు చేసింది, ఆ సంఘం అప్పటి నుంచి ఎంత పొదుపు చేసింది, మొత్తం పొదుపు అంటే సంఘంలో ఉన్న పొదుపు, వాళ్ళ అంతర్గత అప్పులు ఇచ్చిన పొదుపులు అన్నీ టోటల్ చేసి పది మందికి డివైడ్ చేసి ఒక్క మెంబర్కి ఎంత అయితే వస్తుందో అది ఈడ వెయ్యాలి. సపోజు ఒక డెబ్బై ఎనిమిది వేలు ఎనభై వేలు ఉందనుకో, డెబ్బై ఎనిమిది వేలు ఉన్నప్పుడు పది మందికి వేస్తే పది మంది డివైడెడ్ బై డెబ్బై ఎనిమిది వేలు అంటే ఏడు వేల ఎనిమిది వందలు వస్తుంది కదా ఒక్కొక్కరికి. ఆ తర్వాత ఇతర పొదుపులు, ఇతర పొదుపులు అంటే ఇవి మనం గ్రామ సంఘానికి కట్టే పొదుపు అన్నట్టు, సంఘం గ్రామ సంఘానికి కట్టే పొదుపు. అయితే మెంబరు ప్రతి member ten ten rupees twenty rupees వేసి కడతారు కదా, అవి ఇతర పొదుపులు అంటే గ్రామ సంఘానికి కట్టే పొదుపు ఇతర పొదుపు అంటాం కదా అవి.
గ్రామ సంఘంలో అయితే ఎంతైతే పొదుపు ఉందో అది డివైడ్ చేసి పది మందికి డివైడ్ చేసి ఇక్కడ వేసుకోవాలి. ఒకవేళ ఆరు వేలు ఉందనుకో గ్రామ సంఘం, ఈ సంఘం పొదుపు గ్రామ సంఘంలో ఆరు వేలు ఉందనుకో, ఆరు వేలు ఉన్నప్పుడు పది మందికి డివైడెడ్ బై ఆరు వేలు ఎంత వస్తుంది? ఆరు వందలు వస్తుంది కదా, అట్లా వేసుకోవాలి. సంఘం యొక్క వాటాధనం కూడా అడుగుతుంది. అంటే సంఘం మెంబర్స్ అందరు కలిసి సంఘం స్టార్ట్ అయినప్పుడు వాటాధనం కడతారు కదా, ప్రతి సంవత్సరం వాటాధనం కడతారు. కానీ ఆ సంఘంలో ఆ సభ్యుల మొత్తం వాటాధనం ఎంత ఉంటుంది అనుకో, పదివేలు ఉందనుకో, వెయ్యి రూపాయలు పదివేలు ఉందనుకో, పదివేలు ఉన్నప్పుడు ఆ సంఘం వాటాధనం పదివేలు ఉన్నప్పుడు ఒక మెంబర్కి ఎంత వచ్చేస్తుంది? వెయ్యి రూపాయలు వస్తుంది కదా. సపోజ్ చెప్తున్నా, వెయ్యి రూపాయలు వస్తున్నప్పుడు ఒక్క మెంబర్కు వెయ్యి రూపాయలు ఈడ వాటాధనం కాడ వెయ్యి రూపాయలు వేయాలి. మళ్ళీ తర్వాత ఆప్షన్ ఏముందంటే సభ్యురాలు ఇప్పటి వరకు తీసుకొని పూర్తిగా కట్టిన లోన్లు అంట, పూర్తిగా పూర్తిగా చెల్లించిన లోన్లు అప్పు సంఖ్య ఎన్ని, అప్పు సంఖ్య అంటే మొత్తం అప్పులు ఎన్ని ఎన్ని ఉండే అవి మొత్తం ఆ సభ్యురాలు ఇప్పటి వరకు సంఘం స్టార్ట్ అయినప్పటి నుంచి ఇప్పటి ప్రస్తుతం వరకు తీసుకొని పూర్తిగా కంప్లీట్ చేసిన లోన్లు అన్నట్టు. అయితే ఈ సభ్యురాలు ఏం చేసిందంటే మూడు సార్లు రెండు వేల పదహారులో స్టార్ట్ అయింది కాబట్టి ఈ సంఘం మూడు లోన్లు నాలుగు లోన్లు తీసుకుందాం. ఒక మెంబర్ వచ్చేసి అవన్నీ మనం టోటల్ చేసి అప్పటి వరకు టోటల్ చేసి ఇక్కడ రూపాయల కాడ మొత్తం రూపాయల కాడ వేయాలన్నట్టు. రౌండ్ ఫిగరు రౌండ్ ఫిగర్ అంటే ఎంత రౌండ్ ఫిగర్ వేసుకుంటే అయిపోతుంది. తర్వాత ఈ మెంబర్కి వచ్చేసి ఇక్కడ మళ్ళా ముప్పై తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మనుగడలో ఉన్న లోన్లు అంటే ప్రస్తుతము ఉన్న లోన్ అంటే ఇప్పుడు ఇప్పుడు నడుస్తున్న లోను, ప్రస్తుతం ఉన్న లోన్, ఈ పూర్తయిన లోన్లు ఇప్పుడున్న లోన్ మనుగడలో ఉన్న లోన్ అంటే అప్పు సంఖ్య. ఫస్ట్ అంతర్గత అప్పు ఉందా, ఈ మెంబర్కి అంతర్గత అప్పు ఉంటే అంతర్గత అప్పు వేసుకోవాలి. అంతర్గత అప్పు ఉన్నప్పుడు అంతర్గత అప్పు వన్ ఉంది కదా, ఈ మెంబర్కి అప్పు సంఘం అప్పు ఇచ్చింది అనుకో, అప్పు ఇచ్చినప్పుడు అప్పు సంఖ్య వేసుకోవాలి. మంజూరు చేసిన అప్పు మొత్తం వేసుకోవాలి. మనం ఫస్ట్ మెంబర్కి ఎంత అయితే లోన్ ఇస్తామో సంఘం నుంచి ఆ మొత్తం అప్పు ఈడ ఇరవై వేలు ఇచ్చినాం అనుకో సంఘం నుంచి ఈ మెంబర్కు ఇరవై వేలు ఈడ అప్పు మొత్తం కాడ వేసుకోవాలి. అప్పు అవసరం, ఆమె అయితే ఏ పర్పస్ గురించి అప్పు తీసుకుంది, ఆ అప్పు తీసుకొని ఏం చేసింది అనేది మనం రాసుకొని ఇస్తాం కాబట్టి ఆ రాసుకున్నది ఈడ రాయాలి. అప్పు ఇచ్చిన తేదీ, మనం అప్పు ఇచ్చిన తేదీ వేసుకోవాలి. వడ్డీ రేట్ ఎంత, మీ దగ్గర ఎంత ఉంటుందో అంత వేసుకోవాలి. మా దగ్గర అయితే ఒక్కొక్క దగ్గర టూ రూపీస్ ఉంటుంది, వన్ రూపీ ఉంటుంది, వన్ పాయింట్ ఫైవ్ ఉంటుంది కాబట్టి ఈడ ఎంత అంటే అంత వేసుకోవాలి. చెల్లించిన అసలు, ఇప్పటి వరకు చెల్లించిన అసలు, మనము లోన్ ఇచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు చెల్లించిన అసలు ఎంత ఆమెది. వడ్డీ బకాయి ఏమైనా ఉందా, వడ్డీ ఇప్పుడు బకాయి ఉంటే బకాయి రాసుకోవాలి. బకాయి ఉందా, అసలు ఏమైనా బకాయి ఉందా, కట్టకుండా చెల్లించకుండా ఉన్న లోన్లు, బకాయి ఉన్న లోన్లు ఇక్కడ రాసుకోవాలి. అప్పు నిల్వ ఎంత ఉంది, అసలు ఎంత కట్టింది, వడ్డీ బకాయి ఎంత ఉంది, అసలు బకాయి ఎంత ఉంది, ఇప్పటి ఇప్పుడు ప్రస్తుతం తొమ్మిదో నెలల ఆమె వడ్డీ నిల్వ ఎంత ఉంది, ఆ నిల్వ ఉంది కదా, ఆ నిల్వ ఇక్కడ వేసుకొని తర్వాత ఆ నిల్వకు ఇంకెన్ని వాయిదాలు ఉంటాయి, ఆ వాయిదాలకు ఈ కాలంలోనేమో ఎన్ని వాయిదాలలో కడుతుంది ఆమె ఇంకా ఈ ఉన్న నిల్వకు. తర్వాతనేమో అప్పు నిల్వకు నెలవారీ వాయిదా ఎంత, ఒక వాయిదాకు ఆమె ఎంత పైసలు కడుతుంది, ఎంత అమౌంట్ కడుతుంది అనేది ఇక్కడ రాసుకోవాలి. అయిపోయిందా? సేమ్ పది మందికి ఇట్లనే, అంటే ఒకరొకరికి అంతర్గత అప్పు ఉంటుంది, బ్యాంక్ అప్పు ఉంటుంది. బ్యాంక్ అప్పు కూడా సేమ్, అంటే బ్యాంక్ అప్పు ఒక లక్ష రూపాయలు ఒక మెంబర్ తీసుకుంది అనుకో, అప్పు నెంబర్ వేసుకోవాలి ఈడ. ఇది నాలుగోలోనా, ఐదోలోనా, ఆరోలోనా ఆ నెంబర్ వేసుకొని అప్పు మంజూరు చేసిన అప్పు ఎంత, ఒక మెంబర్ ఒక లక్ష రూపాయలు తీసుకుంది అనుకో, ఆ లక్ష రూపాయలు తీసుకొని ఆమె ఏం పర్పస్ గురించి తీసుకుంది, ఆమె తీసుకొని ఏం చేసింది ఆ పైసలను మనం పర్పస్ రాసేయాలి ఈడ. వ్యవసాయమా, పిండి గింజ, టెంట్ హౌసా, అది పర్పస్ రాసి ఆ డేట్ వేసుకోవాలి తన పక్కన అప్పు ఇచ్చిన తేదీ, వడ్డీ రేటు ట్వెల్వ్ పర్సెంట్ అంటే వన్ రూపీ ఉంటుంది బ్యాంకులో, ఒక బ్యాంకులో తొంభై పైసలు ఉంటుంది కాబట్టి మన బ్యాంకుకు తగ్గ రే వడ్డీ పర్సెంట్ వేసుకోవాలి ఈడ. తర్వాత ఇప్పటివరకు చెల్లించిన అసలు ఎంత, చెల్లించిన అసలు మాత్రమే అడుగుతురు, వడ్డీ అడుగుతలేరు. చెల్లించింది ఇక్కడ అసలు వేసుకొని చెల్లించిన అసలు వేసుకోవాలి. వేసుకొని తర్వాత అప్పు నిల్వ, ఈ మిగిలిన లక్ష రూపాయలకించి ఈ అసలు తీసేస్తే మిగిలింది నిల్వ, నిల్వ వస్తుంది కదా, ఈ నిల్వ ఇక్కడ వేసుకోవాలి అప్పు నిల్వ కాడ. ఈ నిల్వ ఎన్ని వాయిదాలలో కడుతుంది, ఇరవై నెలలు. ఆ వాయిదాకి ఎన్ని, ఒక వాయిదాకు ఎంత అనేది ఇక్కడ వేసుకోవాలి. ఒక వాయిదాకు ఇరవై నెలలు అంటే ఇక్కడ తొంభై ఈ అసళ్ళకించి మంజూరు చేసిన అప్పులకించి అసలు తీసేస్తే మిగిలింది వచ్చింది ముగింపు నిల్వ వస్తుంది కదా, అప్పు నిల్వ వస్తుంది కదా. అప్పు నిల్వ ఈ ది ఈ నిల్వ ఎన్ని నెలలు కడుతుంది అనేది ఇక్కడ వేసుకోవాలి మనం, ఇరవై నెలల, ఇరవై నాలుగు నెలల, ముప్పై ఆరు నెలల అది వేసుకొని తర్వాత ఆ వాయిదా ఒక్క వాయిదాకు ఎంత కడుతుంది ఆ మెంబరు, ఐదు వేల, ఆరు వేల, మూడు వేల, నాలుగు వేల, ఇక్కడ తర్వాత లాస్ట్ ఆప్షన్లో అది వేసుకోవాలి. అయిపోయిందా? ఇప్పుడు సేమ్ పది మందికి ఎన్ని అప్పులు ఉంటే అన్ని సేమ్ కాలమ్స్ వేసుకొని అట్లా రాసుకోవాలి. తర్వాత ఏం చేయాలంటే ఇప్పుడు అప్పుడు ఇప్పుడు ఇంతవరకు మెంబర్స్ అయిపోయారు కదా, ఇప్పుడు సంఘం సంఘం యొక్క అప్పులు మరియు పెట్టుబడుల వివరాలంట. సంఘం పెట్టుబడులు, వివో కట్టిన వాటాధనం ఎంత ఉంది, ఒక సంఘం వివోకి ఎంత కడుతుంది అంటే వాటాధనం ఇప్పటి వరకు వివోకి ఎంత కట్టింది అది ఇక్కడ వస్తుంది ఫస్ట్ కాలంలో.
సపోజ్ ఒక వెయ్యి రూపాయలు కట్టింది, రెండు వేలు కట్టింది అనుకో, అది ఇక్కడ వెయ్యి రూపాయలు వేసుకోవాలి. వివోకి తప్పనిసరి పొదుపులు, తప్పనిసరి పొదుపులు ఈడ వివోకి ఎన్ని పొదుపులు కట్టింది ఆ సంఘం అనేది ఇక్కడ వస్తుంది, ఇక్కడ కాలంలో. తర్వాత శ్రీనిధిలో కట్టిన పొదుపులు అయితే ఇక అందరికీ తెలిసే ఉంటాయి, అవి ఏడు వేలు రెండు వందలు. ఇంకా అంతకు మించి మనం ఏమి ఎక్కువ కట్టలేము కాబట్టి ఏడు వేలు రెండు వందలు ఇక్కడ వేసుకోవాలి. తర్వాత సంఘం ఇప్పటి వరకు తీసుకొని పూర్తిగా కట్టిన లోన్లు అక్కడ మెంబర్కి ఎట్లా అయితే వచ్చిందో ఇక్కడ సేమ్ సంఘానికి కూడా కంప్లీట్ అయిన లోన్లు ఇక్కడ రాయాలి. లోన్ నెంబర్స్తో సహా కంప్లీట్ అయిన లోన్లు ఇక్కడ రాసి తర్వాత మెంబర్కి చేసినట్టే సేమ్, కాకపోతే ఇక్కడ అకౌంట్ నెంబర్ అడుగుతుంది, సంఘం అకౌంట్ నెంబర్ అడుగుతుంది. ఇక్కడ అకౌంట్ నెంబరు, లోన్ రకము, మనం సీసీఎల్ఆ, టీఎల్ఆ, వివోనా, ఏ లోన్ అయితే ఆ లోన్ రాసి అప్పిచ్చిన తేదీ, మంజూరు చేసిన అప్పు, మనకెంత మంజూరు చేసిన వడ్డీ రేటు, బ్యాంకు ఏ బ్యా ఒక్కో బ్యాంకు ఒకలాగా ఉంటుంది కాబట్టి ఇక్కడ వడ్డీ రేటు, ఎన్ని వాయిదాలలో కడతారు ఇంత లోన్ తీసుకొని, అది వాయిదాలు ఇరవై నాలుగు ముప్పై అట్లా. అది చెల్లించిన అస్సలు, చెల్లించిన అస్సలు అస్సలు ఎంత అవుతుందో మనం చెల్లించిన రూపాయలు, మనం తీసుకున్న అప్పులకించి చెల్లించిన అసలు ఎట్లా తీసేయాలంటే ఈడ మనం కట్టిన నెలకు పదివేలు ఇరవై వేలు కడతాం కదా, ఆ పదివేలు ఇరవై వేలను ప్లస్ చేసుకొని ఇండ్లకించి ప్లస్ చేసినప్పుడు మనకి ఇండ్లకించి వస్తుంది కదా అమౌంట్. ఇది తీసేస్తే ఇక్కడ మిగిలింది మనకు అప్పు నిల్వ ఉంటుంది, అప్పు నిల్వ అవుతుంది. అప్పు నిల్వ అయినప్పుడు ఈ ఈ అప్పు నిల్వ ఏమైనా బకాయి ఉందా, ఈ ఈ నెల గ్యాప్ ఇచ్చిరా అది అడిగి తర్వాత అప్పు నిల్వ లాస్ట్ కా లాస్ట్ కాలంలో వేసుకోవాలి. తర్వాత ఇక అట్లనే అన్నీ బ్యాంక్ అప్పు టూ, వివో వన్ ఇట్లా లోన్లు అన్నీ కింది వరకు ఉన్నాయా, కింద టోటల్ వేసేయాలి. టోటల్ వేసేసి శ్రీనిధి అడుగుతారు, వివో అడుగుతారు, ఎస్ఎన్ అడుగుతారు, బ్యాంక్ అప్పు అడుగుతారు. ఇవన్నీ ఇది కంప్లీట్ చేసుకున్నాక తర్వాత మనకు జమ చెల్లింపులు వేస్తారు కదా, జమ చెల్లింపుల పట్టిక, సభ్యుల మొత్తం. ఇంకా జమ చెల్లింపులు అంటే మన అందరికీ ప్రతి సంవత్సరం రెండు సార్లు చేస్తాం కాబట్టి మనకు అందరికీ ఈజీగా అర్థమవుతుంది అన్నట్టు. ఇది జమ చెల్లింపులు సభ్యుల మొత్తం పొదుపులు ఇప్పటి వరకు సభ్యుల మొత్తం పొదుపు ఒక్కో మెంబర్ తేరా సబ్ సంఘంలో ఒక్కో మెంబరు ఎంత పొదుపు చేసింది, ఆ పది మంది పొదుపు మొత్తం ఎంత ఉంది, అంతర్గత అప్పు కలుపుకొని ఇక్కడ రాసుకోవాలన్నట్టు. బ్యాంకు రుణం నిల్వ ఈ నిల్వ వేసుకోవాలి. తర్వాత ఇక వివో రుణం నిల్వ, సిఐఎఫ్ రుణం నిల్వ, ఎస్ఎన్ రుణం నిల్వ ఇవన్నీ వేసుకొని ఇక్కడ ఏమేమి అవుతున్నాయో అవన్నీ వేసుకొని ఇక్కడ యాడ్ కూడుకోవాలి. కూడుకొని బాధ్యతలు అది ఆస్తులల్లో అంతర్గత అప్పు నిల్వ ఇక్కడ మనం ఇవన్నీ అడిగిన కాలమ్స్ అన్నీ వేసుకొని ఈ బా ఆస్తులకించి బాధ్యతలు తీసేయాలి. బాధ్యతలు తీసేసినప్పుడు మిగిలిందే మనకు లాభం. ఈ సంఘంలో లాభం ఉందా, సంఘం లాభంలో ఉందా నష్టంలో ఉందా అనేది తెలిసేది ఇక్కడనే. ఇక తర్వాత ఈ సంతకాలు తీసుకోవాలి. ఒక సంఘం అయితే కంప్లీట్ అయింది. ఈ నేను చెప్పింది మీకు ఏమైనా ఉపయోగంగా ఉంది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. ఏమైనా తప్పు చెప్పి ఉంటే కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు మీకు మళ్ళీ ఇంకా కావాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.